వేడి వేడి కోడిగుడ్డు పొరాట అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని కోడిగుడ్డు ఫ్రై అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా. రైస్లోకి, చపాతీ, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా చేస్తే టేస్ట్ చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ, టూ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. మరి రెండు ఆనియన్స్ దీనికి కావాల్సినవి చూసేద్దాము. ఇప్పుడు రెండు ఆనియన్స్, రెండు కోడిగుడ్లు, అర స్పూను సాల్ట్, అర స్పూన్ కారము, అలాగే చిటికెడు పసుపు, రెండు టేబుల్ స్పూన్లు నూనె. అంతేనండి. ఇవే ఈ కొద్దిపాటి ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మరి దీనికి కావాల్సినవి చూసాం కదా, ఇప్పుడు తయారు చేసే విధానాన్ని కూడా ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వీటెక్కిన తర్వాత ఇలాగ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసి దూరగా వేపించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, ఇలాగా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి. అలాగే మనకి ఒక నలుగురు ఐదుగురు కూడా రెండు గుడ్లు తోటి ఈ ఫ్రై చేయొచ్చు. ఆనియన్స్ ముక్కల్ని ఎక్కువ వేసుకుని కూడా, ఉల్లిపాయ ముక్కలను ఎక్కువ వేసుకుని కూడా ఈ ఫ్రై అనేది చేసుకోవచ్చు. అలాగే మనకి తక్కువ మెంబర్స్ ఉన్నప్పుడైతే రెండు కోడి ఇద్దరికి సరిపడా అంటే రెండు కోడిగుడ్లు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇక మేమైతే ఇద్దరం కాబట్టి రెండు వేసుకుంటున్నాము. ఈ రెండు కోడిగుడ్లకి రెండు ఆనియన్స్ వేసినాను. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత చూడండి, ఇక్కడ ఇలాగా కోడిగుడ్లని చితక్కొట్టి ఇలాగా సొన మాత్రమే వేసుకోవాలి. పెంకులు ఏమాత్రం పడకుండా జాగ్రత్తగా గుడ్డుని పగలగొట్టి ఇందులో అయితే రెండు కోడిగుడ్లని వేసుకోవాలి. కొంచెంమంది ఎక్కువ గుడ్డు ఇష్టపడే వాళ్ళు రెండు మూడు కూడా వేసుకుంటారు. నేనైతే ఇక్కడ రెండు వేస్తున్నాను చూడండి. ఇది ముగ్గురికి ఇద్దరికి కూడా హెవీగా సరిపోతుంది. అలాగే ముగ్గురికి అయితే బరాబరిగా ముగ్గురికి వస్తుంది ఇది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా కలిపేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. మంట అనేది మీడియంలో పెట్టుకుని అడుగు పట్టకుండా దీన్ని జాగ్రత్తగా ఇలాగా కలుపుకోవాలి. అలాగే అడుగు పట్టింది అనుకోండి, మాడు వాసన అనేది వస్తుంది, టేస్ట్ కూడా దీనికి మారిపోతుంది. కాబట్టి అడుగు పట్టకుండా జాగ్రత్తగా ఇలాగా కలుపుకోవాలి దగ్గరుండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూసారా, పర్ఫెక్ట్గా రెండు మీడియం సైజు ఉల్లిపాయలకి రెండు కోడిగుడ్లు సరిపోయినాయి. ఇవి పారం కోడిగుడ్లేనండి, నాటుకోడి కాదు. మనము పారం నుంచి కొన్ని తెచ్చుకున్నా కానీ లేదా షాప్ నుంచి తెచ్చుకున్నా కానీ రెండు కోడిగుడ్లకి రెండు ఆనియన్స్ అయితే సరిపోతుంది. అలాగే మీ దగ్గర ఎక్కువ మెంబర్స్ ఉన్నారనుకోండి, అందరికీ రావాలి ముగ్గురు నలుగురికి అనుకున్నప్పుడు ఒక నాలుగైదు పెద్ద సైజు ఆనియన్స్ వేసుకున్నారనుకోండి, ఇంట్లో అందరికీ వచ్చేస్తాయి. ఇలాగ చూడండి, ఇలాగ అడుగు పట్టకుండా కలుపుకున్న తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇది గుడ్డు అనేది కాస్త ఇలాగా డ్రై అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ అడుగు పట్టకంట కిందకంట కలుపుకోవాలి గరిటెతోటి.
ఇప్పుడు మనకి నోటికి ఏమి తినాలని అనిపించినప్పుడు ఏ ఏదైనా చికెను అందుబాటులో మనకి చికెన్ అది తినాలని అనిపిస్తుంది కదా, మటన్ అని. మరి లేదా మనకి తొందరగా ఏదైనా ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తుంది, లేదు మనకి టైం అయిపోతుంది. అలాంటప్పుడు అర్జెంటుగా ఏదైనా కర్రీ చేయాలి అనుకున్నప్పుడు ఇలాగా టైం లేనప్పుడు ఇలాగ గుడ్లు అందుబాటులో ఉన్నాయనుకోండి, ఇలా చిటికలో రెండు నిమిషాల్లో ఈ ఫ్రైని అయితే చేసుకోవచ్చు. చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరిని అడిగిన చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా ఈజీగా చేసుకునే ఈ కోడిగుడ్డు పొరటని కో కోడిగుడ్డు ఫ్రైని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ దగ్గరుండి కలుపుకుంటూ ఇలాగా ఫ్రై అయిపోయి వచ్చింది అనుకున్నప్పుడు లాస్ట్లో మాత్రమే మనము కారం వేసుకోవాలి. మనము కాస్త పసుపు వేసుకున్నాం కదా, పసుపు వేసుకున్నాక మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దింపే ముందు మాత్రమే కారం వేసుకోవాలి. ముందే కారం వేసుకున్నాం అనుకోండి అడిగటేస్తుంది, మాడిపోద్ది. అలాగే టేస్ట్లో కూడా మనకి తేడా వస్తుంది. కాబట్టి మనం దింపే ముందు ఫ్రై అయిపోయి లాస్ట్లో ఇంకా దింపేస్తామన్నప్పుడు కారం వేసుకుని కలిపేసుకోవాలి. చూసారా ఎంతో కలర్ఫుల్గా టేస్టీ అయిన కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.